అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. వృషభ రాశి వాళ్ళ జీవితంలో ఒక రహస్యం అనేది ఉంది. అది ఈ సమయంలో ఈ 4 రోజుల్లో బయటపడబోతుంది. ఏప్రిల్ 21, 22, 23, 24 తేదీల్లో వారి జీవితంలో జరగబోయేది ఇదే. అదేవిధంగా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. అలాగే నిజాలు తెలుసుకొని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు. మీరు అనుకుంటారు, నేను ఏమి దాచిపెట్టాను, ఏముంది మన జీవితంలో రహస్యం అనేది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ రహస్యం బయటపడడం వల్ల మీ జీవితం అనేది గందరగోళంగా మారబోతుంది. అయితే ఈ వృషభ రాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ ఏప్రిల్ 21, 22, 23, 24 తేదీల్లో ఎటువంటి ఫలితాలు ఈ వృషభ రాశి వారు పొందబోతున్నారు, ముఖ్యంగా వృషభ రాశి వారికి సంబంధించిన ఈ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడుతుంది, అలాగే ఈ 4 రోజుల్లో వీరి యొక్క జాతకం ఏ విధంగా ఫలితాలు ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది అనేటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారు రాశి చక్రంలో రెండవ రాశి. శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యాయం 5, రాజయోగం 1, అవమానం 3. అంటే ఈ సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాకపోతే మీరు ఎంతైతే కష్టపడతారో అంతకు మూడింతలు రెట్టింపు అనేది మీకు ఆదాయం అనేది వస్తుందన్నమాట. ఖర్చు కూడా తక్కువే ఉంది కాబట్టి వచ్చిన డబ్బుని వృధాగా ఖర్చు చేసుకోకుండా దాచిపెట్టుకుంటే ముందు సంవత్సరానికి మీకు పనికొస్తుంది. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు చెందిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. అయితే ఈ వృషభ రాశి వారి కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అలా అని చెప్పి వారి మీద ఏదో ద్వేషం చూపించాలని కాదు, కోపం చూపించిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు అంతే. అదేవిధంగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. అలాగే వృషభ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారం పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా బాగుందన్నమాట. ఉద్యోగాల్లో సహోద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. అలాగే ఈ వృషభ రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటిలేరు అని మనం చెప్పుకోవచ్చు. అంతటి మహనీయులు అన్నమాట. అంటే ఎవరితో కూడా చెప్పకుండా వీళ్ళ ఆలోచన వీరే తీసుకుంటారు. ఎందుకంటే వీరికి తొందరపడతనం అనేది ఉండదని. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రాశివారు ఇతరుల కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసే తీరుతారన్నమాట. అదేవిధంగా ఈ యొక్క రాశివారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించింది ఎవరికి కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడబోతుంది. అది ఏమిటి అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటికి వచ్చే అవకాశం ఉందనే మనం చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెల ఏప్రిల్ 21, 22, 23, 24 తేదీల్లో ఈ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుంది. అలా అని చెప్పి మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు అని తెలుస్తుంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యమై ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయి ఉండొచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేసినా చేయకపోయినా కూడా దానికి మీరు ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే రహస్య అంటే ఏదో ప్రేమ విషయం మాత్రమే అయి ఉండదు. ఇంకా వేరే విషయాలు కూడా మన జీవితంలో జరుగుతూ ఉన్న రహస్యాలను మన ఇంట్లో అందరికీ తెలియకపోని విషయాలు ఈ సమయంలో మీకు బయటపడనున్నాయి. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఏప్రిల్ 21, 22, 23, 24 తేదీల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం కొంత అప్పు ఎవరి దగ్గరైనా తీసుకున్నా కూడా మన భార్యాభర్తల మధ్య ఏదైనా అప్పు తీసుకున్నా కానీ, అంటే బయట వాళ్ళు తీసుకున్నా కానీ, మనం భార్యతో కానీ భర్తతో కానీ చెప్పకుండా ఉన్న ఆ రహస్యం అనేది మీరు చెప్పకుండానే ఆటోమేటిక్గా ఇప్పుడు ఈ సమయంలో ఈ విషయం ఈ 4 రోజుల్లో తెలిసిపోబోతుంది. అలాంటి అన్నమాట. అలాంటి కొన్ని విషయాలు, ఇవి ప్రేమ విషయాలు కావచ్చు, డబ్బు పరంగా విషయాలు కావచ్చు, ఏదైనా ఒక విషయం గురించి మాత్రం ఖచ్చితంగా బయటపడబోతుంది. అది మీకు సంబంధించిన విషయం మాత్రమే. అలాగే కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఏవైనా కానివ్వండి, అవన్నీ కూడా ఇప్పుడు కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని మీరు దాచిపెడతారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని వారు అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందువలన మనం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసో తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలు, పాఠాలు అనేవి మిగిల్చాయి. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కుంగిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు ఆ దేవుని మీద భారం వేసేసి ఆ దేవుని నామస్మరణ చేసుకుంటే సరిపోతుంది. ఆ దేవుడికి మీ కష్టాలను చెప్పుకొని ఆ పరిస్థితుల్లో మీ ఇష్ట దైవాన్ని గురించి మీ ఇష్ట దైవానికి మీ బాధలన్నీ చెప్పుకొని మీరు ఏం తప్పు చేశారు, ఏం చేయలేదా అనేది ఆ దేవుడికి మీరు వదిలేయండి. అలాగే మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. లేదా ఇలా కుదరకపోయినా ఇంట్లో రోజు ఆయన స్మరణ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఉండేటువంటి కష్టాలు, ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఏప్రిల్ 21, 23, 24 తేదీల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు మీరు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులకు కూడా ఆమోదిస్తారన్నమాట. అంతటి వార్తనైతే మీరు మీ జీవితంలో మలుపు అనేది తిరగపోతుందని మనం చెప్పుకోవచ్చు. దీని వలన మీకు మానసిక ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారబోతుంది. ఇది మీ కెరియర్ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపారం పరంగా అభివృద్ధికి తీసుకురాబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ 4 రోజులు అనేవి మీ జీవితంలో ఎనలేని మార్పు అనేది తీసుకురాబోతుంది. అలాగే వృషభ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులు అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు కూడా మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ మీ ఇష్ట దైవానికి ఏదైతే ఇష్టమో అది ప్రసాదంగా పెట్టేసి తలుచుకుంటూ దైవనామస్మరణ చేయండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు అనేవి దరిచేరవు. తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారు మీ జీవితంలో జరిగే పరిణామాలు ఏంటో, మలుపులు ఏంటో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వృషభ రాశి వారు ఎవరున్నారో వారి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.